ఒక్కసారి ఊహించుకోండి, మనం నివసిస్తున్న ఈ గ్రహం అచ్చం సూర్యుడిలా ప్రకాశిస్తుంటే ఎలా ఉంటుంది? ఇది ఏదో సైన్స్ ఫిక్షన్ కథ కాదు, ఒక లోతైన ఆధ్యాత్మిక ప్రవచనం. సో ఈరోజు మనం ఈ అద్భుతమైన మార్పు వెనక ఉన్న రహస్యాలేంటో తెలుసుకుందాం.
ఈ ప్రవచనంలోనే ఒక అద్భుతమైన వాగ్దానం దాగి ఉంది. అదేంటంటే, మన భూమి ఏదో కొంచెం బాగుపడటం కాదు, అక్షరాల ఒక నక్షత్రంలా వెలిగిపోతుందట. ఒక్కసారి ఆలోచించండి, అది ఎంత పెద్ద మార్పో!
అంటే ఇది మన రియాలిటీని మొత్తం మార్చేస్తుందన్నమాట. ఇప్పటివరకు మనకు తెలిసిన భౌతిక నియమాలు, మన అస్తిత్వం అన్నీ మారిపోతాయి. మరి ఇంత పెద్ద మార్పు ఎలా సాధ్యం? దీని వెనక ఉన్న ఆ శక్తి ఏంటి?
సరే, ఈ అద్భుతమైన మార్పు అనేది యాదృచ్ఛికంగా జరిగేది కాదట. ఈ గ్రంథం ఏం చెప్తోందంటే, ఒక చిన్న గ్రూప్, కాని వాళ్ళు అత్యంత శక్తివంతమైన ఆత్మలట. వాళ్లే ఈ మొత్తం పరివర్తనను మొదలుపెడతారు. ఈ విశ్వ నాటకంలో హీరోలు వాళ్లే అనమాట.
ఆ సంఖ్య కూడా చాలా స్పెసిఫిక్గా ఉంది, 108. ఇదేదో యాదృచ్ఛికంగా వచ్చిన నంబర్ కాదు కదా. మనకు తెలుసు, చాలా ఆధ్యాత్మిక సంప్రదాయాల్లో 108కి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సో ఈ 108 ఆత్మలే ఈ మార్పుకు కారణం కాబోతున్నారు. మరి ఈ 108 ఆత్మలు ఎవరు? వాళ్ళు మనలాంటి సాధారణ వ్యక్తులు కానే కారు. వాళ్ళని ఎలా వర్ణించారంటే, వాళ్ళు సృష్టికే మూల బీజాలట, అత్యంత శక్తివంతమైన వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే విశ్వశక్తులే మానవ రూపంలో భూమి మీదకు వచ్చాయని అనుకోవచ్చు. ఓకే, ఎంత పవర్ఫుల్ ఆత్మలు కదా! మరి వాళ్ళు ఈ మార్పుని ఎలా మొదలుపెడతారు? వాళ్ళు వాడే పద్ధతి ఏంటి? దాని గురించే ఇప్పుడు చూద్దాం. వాళ్ళ పద్ధతి ఏంటంటే యోగ సాధన. ఇక్కడ యోగ సాధన అంటే మనమనుకునే శారీరక వ్యాయామం కాదు, ఇది చాలా తీవ్రమైన ఆధ్యాత్మిక అభ్యాసం. దీని ద్వారా వాళ్ళు విశ్వశక్తితో కనెక్ట్ అవుతారు. ఈ సాధనతోనే వాళ్ళు ఆ మార్పుకు కావలసిన శక్తిని కూడగడతారన్నమాట. సరే, ఈ యోగ సాధన అంతిమ లక్ష్యం ఏంటి? అదే పరంతత్వమును భూమి మీదకి తీసుకురావడం. ఈ పరంతత్వం అంటే ఏదో ఒక పదార్థం కాదు, ఇది అమరత్వం యొక్క సారం. అంటే అత్యున్నత ఆధ్యాత్మిక లోకాల నుంచి వచ్చే ఒక దివ్య శక్తి అనమాట.
ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ పరంతత్వం భూమిని తాకినప్పుడు ఏమవుతుంది? అది అక్కడితో ఆగిపోదు, అదొక విశ్వతరంగ ప్రభావాన్ని సృష్టిస్తుంది. మన వాస్తవికత పునాదులనే మార్చేస్తుందట.
ఈ పరివర్తన ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ ఎలా జరుగుతుందో ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్, ఆ 108 ఆత్మలు యోగ సాధన చేస్తారు. దానివల్ల పరంతత్వం భూమి మీదకు దిగివస్తుంది. అది వచ్చిన తర్వాత మన పంచభూతాలు పరివర్తన చెందుతాయి. అన్ని జీవుల ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. ఫైనల్గా నెగటివ్ ఎనర్జీ మొత్తం కరిగిపోతుంది.
ఇదంతా ఒక పర్ఫెక్ట్ కాస్మిక్ ప్లాన్లా ఉంది కదా? అంటే ఇది ఏదో చిన్న మార్పు కాదన్నమాట, ఒక పూర్తి పరివర్తన. మనమిప్పుడున్న ఈ బరువైన, స్థూలమైన ప్రపంచం నుంచి తేలికైన, ప్రకాశవంతమైన ప్రపంచంలోకి మారిపోతాం. సింపుల్గా చెప్పాలంటే స్థూల పదార్థం నుంచి సూక్ష్మమైన పరంతత్వానికి షిఫ్ట్ అవ్వడం అన్నమాట.
సరే, ఈ అద్భుతమైన ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత మన గ్రహం ఎలా ఉంటుంది? అప్పుడు మనం ఒక సరికొత్త వాస్తవికతలోకి ప్రవేశిస్తాం. దానికొక పేరు కూడా ఉంది, డబల్ లైట్. ఈ డబుల్ లైట్ భూమి అంటే ఏంటంటే అంతిమ ఫలితమనమాట. ఇదేదో బయటినుంచి లైట్ పడటం కాదు, భూమి యొక్క మూల పదార్థమే, దాని కోరే పరం తత్వంగా మారిపోతుంది. దానివల్ల మన ప్రపంచం బరువు లేకుండా సూక్ష్మంగా అయిపోయి అచ్చం సూర్యుడిలా తనంతట తానే ప్రకాశిస్తుంది.
సో ఈ అద్భుతమైన ప్రవచనం మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఈ స్థూలమైన ప్రతికూల శక్తి నుంచి పూర్తిగా బయటపడిన ఒక వాస్తవికత ఎలా ఉంటుంది? అలాంటి ప్రపంచంలో జీవించడమనే ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే.